మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని సంజీవనగర్లో స్కూల్కి వచ్చాము. మీరు చూడవచ్చు ఒకసారి స్కూల్లో రేకుల షెడ్డు ఎంత అధ్వానంగా ఉందనే పరిస్థితి. పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు. వేలకు వేలు ఫీజులు తీసుకొని. చూడండి ఒకసారి లోపల, మీకు లోపల చూపించే ప్రయత్నం చేస్తాము.
అన్నకు ఫోన్ చేస్తున్నా. ఆయన
డబ్బులు ఇచ్చి మరీ పంపిస్తున్నారు.
వాళ్ళకి డ్యామేజ్ కూడా జరిగింది. పిల్లలు కూడా హాస్పిటల్ చేర్పించారు. చూడడం అనేది జరుగుతుంది. అంటే
क्या हुआ माँ?
लगता है बोलते हैं बच्चे ये क्या साइड को लगा देना।
ఏమైందమ్మా స్కూల్లో చదువుకుంటే తల్లి? పీఓ పడిందా? ఎంతమంది మీద పడిందమ్మా? నీకేమైందమ్మా సమస్య తల్లి?
మీకు డెస్కే బ్రేక్ అయింది సార్ అక్కడ. డెస్కే బ్రేక్ అయింది.
అవును, డెస్కే బ్రేక్ అయింది. డెస్క్ బ్రేక్ అయిందంటే ఇంత హార్డ్గా పడి ఉండాలా?
వాళ్ళు పిఓపి మీద స్టోన్ పెట్టారు సార్.
ఫోటో తీరా ఇది కూడా? బ్రేక్ అయింది, వంగిపోయింది. పిఓపి అంటే పిఓపి ఉండాలి కానీ ఇది ఎట్లా వచ్చింది?
రా సార్, మాట్లాడు కొద్దిగా.
ఈరోజు శాంతినికేతన్ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల క్లాసులో కూర్చొని పాఠాలు వింటుండగా ఇక్కడ ఇంకొక పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లో నుంచి ఈ పిఓపి అనేది బ్రేక్ అయింది. అక్కడ నుంచి పైన ఉన్నటువంటి ఇటుకలు కూడా పైన పెట్టారు. అక్కడ చూస్తే డెస్క్ కూడా బ్రేక్ అయిపోయింది. దాదాపుగా 9 నుంచి 10 మంది విద్యార్థులకు దెబ్బలు తగలడం జరిగింది. నలుగురికి మాత్రం బాగా దెబ్బలు తగిలాయి. వాళ్ళను సోమశేఖర రెడ్డి గారి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. మిగతా పిల్లలను కూడా చూడడం జరిగింది. వాళ్ళకు కూడా బాగానే ఉంది. ఇప్పుడైతే మెరుగైనటువంటి వైద్యం అందిస్తున్నారు. ఇక్కడ పాఠశాల వారికి, యాజమాన్యానికి వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్టాండర్డ్గా ఉండేటట్టుగా, అంటే సౌండ్నెస్ బాగుండాలి బిల్డింగ్లో, ఆ సౌండ్నెస్ ఉండేటట్టుగా మనం చేసుకోవాలా. ఇక్కడ ఏదో రేకులో ఉన్నటువంటి దాంట్లో పిఓపి వేశారు. ఆ పిఓపి అనేది ఎక్స్పైర్ అయినట్టుంది, అది ఊడి పిల్లలపైన పడింది. దానివల్ల కొంత ఇబ్బంది కలిగింది పిల్లలకి, వాళ్ళకి డ్యామేజ్ కూడా జరిగింది. పిల్లల్ని కూడా హాస్పిటల్ చేర్పించారు. ఇక మిగతా శాఖపరమైనటువంటి చర్యలు ఆ పాఠశాల పైన తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఇలా సార్ పర్మిషన్ లెటర్ ఇచ్చినారు సార్ ఇట్లా స్కూళ్ళకు మీరు తనిఖీ చేసి
అంటే అది మొదటగా ఫస్ట్ ఇచ్చాం మనము పాఠశాలకి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఈ పాఠశాల టైం అనేటువంటిది, ఈ సౌండ్నెస్ అనేటువంటిది వాళ్ళు చూసుకొని రిపేర్ చేసుకొని మాకు సర్టిఫికేట్ ఇవ్వాలి. అది సౌండ్నెస్ అనేది ఇంకా చూసుకోకుండా అలాగే ఉందంటే ఆ పాఠశాల పైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నంద్యాల పాఠశాల దండిగా ఉన్నది.
ఈ 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు, ముఖ్యంగా 7వ తరగతి క్లాస్ ఇది. ఇక్కడ ఇలాంటి సంఘటన అనేది జరిగింది. ఇది మరీ పునరావృతం కాకుండా ప్రతి పాఠశాలకు మేము నోటీసులు కూడా జారీ చేయడం జరుగుతుంది. అందరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరగకుండా వాళ్ళకు ముందు జాగ్రత్తగా వాళ్ళకు తెలియజేస్తాము. తర్వాత వీళ్ళు మాత్రము ఇక్కడ ఉన్నటువంటి ఈ విధంగా జరిగినటువంటి సంఘటన జరిగిన పాఠశాల పైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం.
సార్, ఈ స్కూల్కి ఎన్ని బస్సులు ఉన్నాయి సార్?
అడగా సార్.
అఫీషియల్గా ఎన్ని బస్సులకు అనుమతించారు స్కూల్ బస్సులు మీరు
స్కూల్ బస్సులో మనం కాదు పర్మిషన్ ఇచ్చేది, అది ఆర్టీఓ వాళ్ళు ఇస్తారు.
సార్?
మనం.
ఎంఈఓ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.